Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు భాగేపల్లి మార్కెట్ అలాగే అనంతపురం మార్కెట్, కలకడ మార్కెట్లో టమోటా ధరలు ఈరోజు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ముప్పైవ తేదీ ఆగస్ట్ నెల. ముందుగా మనము భాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే భాగేపల్లి మార్కెట్లో అయితే మూడు వందల నలభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and forty rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్ క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు ఎనభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే రెండు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Eighty rupees to two hundred rupees top price in Anantapuram tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.